కాని తన కొడుకులు సోనూ ఇంకా మోనూ ఇద్దరి స్వభావం వాళ్ళమ్మకన్నా భిన్నంగా ఉండేది. అందువల్ల రాణి చాలా బాధపడుతూ ఉండేది.
సోను, మోను, అరే నా పిల్లలు, ఎక్కడున్నారు మీరు? త్వరగా నాకోసం నీళ్లు తీసుకొని రండి. నాకు తల తిరుగుతున్నట్లుగా అనిపిస్తోంది. బయట చాలా వేడి నిప్పులు కురుస్తున్నట్టుంది. మీ ఇద్దరి కోసం భోజనం తీసుకొని ఎలా ఇంటికొచ్చానో నాకు మాత్రమే తెలుసు.
అరే అమ్మా, ఇప్పుడెందుకు నువ్వు అంతలా గోల చేస్తున్నావు? ఏంటి ఎండ నీకొక్కదానికే ఉందా? పక్షులన్నీ ప్రతిరోజు పనికి వెళ్తాయి. కానీ నీలాగా అమ్మో వేడి అమ్మో వేడి అని ఎవరూ అరవరు. నువ్వు చెప్పింది అక్షరాలా నిజమన్నయ్యా. అమ్మకి అరిచిగోల చేయడం అలవాటైపోయింది.
పిల్లలు, ఎండలు చాలా మండిపోతున్నాయి. నాకు తెలిసి త్వరలోనే వర్షాకాలం మొదలవుతుంది. ఇంకా చాలా కాలంగా మన గూటికి మరమ్మతులు కూడా చెయ్యనేలేదు. మనం ఇప్పుడు కూడా మేలుకోకపోతే ఈ వర్షాకాలంలో మన గూటి పరిస్థితి చాలా దారుణంగా మారబోతోందనిపిస్తోంది.
అమ్మా, నీకు ప్రతిదానికి గొడవ చేయడం అలవాటైపోయింది. పోయిన సంవత్సరం కూడా నువ్వు ఇలాగే అన్నావు. ఏమైనా అయిందా? ఏం కాలేదు కదా. చూస్తూ ఉండు, మరో ఐదారు సంవత్సరాల వరకు మన గూటికి ఏమీ కాదు. నువ్వే ప్రతి చిన్న విషయానికి కంగారు పడుతుంటావు.
బాబూ, ఇంత సోమరితనం మంచిది కాదు. వయసులో, అనుభవంలో నేను నీకంటే పెద్దదాన్ని. నా అనుభవం చెప్తోంది, మన గూడు ఈ ఏడాది వర్షాన్ని తట్టుకోలేదని. బద్ధకాన్ని వదిలి గూటి నుండి బయటకు రండి. రేపట్నుంచి మీరు నాతో పాటు పనికి రండి.